రైట్, ఢిల్లీలో తెలంగాణ మహిళా కాంగ్రెస్ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. నామినేటెడ్ పదవుల్లో అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధిష్టానాన్ని కలిశారు పలువురు మహిళా కాంగ్రెస్ నేతలు. సోమవారం రాహుల్ గాంధీని కలవనున్నారు ఆ నేతలు. ముప్పై ఏడు కార్పొరేషన్లు, ఇతర నామినేటెడ్ పదవుల్లో పది శాతం కూడా మహిళలు లేరు అంటున్నారు సునీతారావు. మహిళలకు సమాన హక్కు ఉండాలన్నది రాహుల్ నినాదమని జాబితాను అధిష్టానం పెద్దలకు అందజేస్తామన్నారు సునీతారావు.
తెలంగాణ మహిళా కాంగ్రెస్ నుంచి నూట యాభై మంది డెలిగేషన్ ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడ మా హక్కు అడగడానికి వచ్చాం. నిజంగా వాస్తవానికి చూసినట్టయితే మీరు మొన్న వేసిన కమిషన్సే కానీ, దాంతోపాటు కార్పొరేషన్సే కానీ చాలా తక్కువ మంది మహిళకి ప్రాధాన్యత దొరికింది. ఈరోజు రాహుల్ గాంధీ గారు నారీ న్యాయ్, దాంతోపాటు నారీ హక్కు మా అంటే సమానత్వ న్యాయం, మగవాళ్ళకు సరిసమానంగా ఆడవాళ్ళకు కూడా స్థానం ఇస్తానని కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు ఆ లిస్ట్లో మా పేర్లు మేము ముందే మూడు నెలల ముందు మేము ఇవ్వడం జరిగింది. యాభై పర్సెంట్ మాకు సమానత్వ న్యాయం ఇస్తానని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. కానీ లిస్ట్ వచ్చినప్పుడు చూస్తే మా మూడు నాలుగు పేర్లు మాత్రమే వచ్చాయి. కాబట్టి మేమందరం కూడా ఈరోజు కేసీ వేణుగోపాల్ గారికే కానీ, ఖర్గే గారికే కానీ, రాహుల్ గాంధీ గారికే కానీ, ప్రియాంక గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి అందరికీ మెయిల్ పెట్టడం జరిగింది. ట్వంటీ సెకండ్న వారు కలుస్తున్నారు మమ్మల్ని. ట్వంటీ సెకండ్కి పార్లమెంట్ ప్రొటెస్ట్ ఉండే, వాస్తవంగా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ బిల్లు పైన ప్రొటెస్ట్ ఉంది. సో ఈరోజు బీజేపీ వాళ్ళు మా హక్కులు కాలరాస్తున్నారు అనేది అయితే మేము అంటున్నామో అక్కడ మేము కొట్లాడడానికి మేము ఇక్కడికి వచ్చాం.